Hi viewers, Raayan cinema చూశాను. Power పాండీతో కంపేర్ చేస్తే dhanush అంత గొప్ప కొత్త కథనైతే సెలెక్ట్ చేసుకోలేదు భయ్య. ఎలా ఉంది అంటే direction wise, crafting wise, acting wise చించి అవతలేశారు ప్రతి ఒక్కళ్ళు కూడా. Dhanush, సందీప్ కిషన్, కాళిదాస్ జయరామ్, sj suryah, Prakash Raj. ముఖ్యంగా Prakash రాజ్కి స్పెషల్ ట్రాక్ ఉంటుంది, అద్దరు కొట్టేశారు. అంతా కూడా ఈ క్రాఫ్ట్లు అన్నీ బాగుంటాయి, direction, acting, camera, lighting, sounding, B G M, music, ఆ తర్వాత ప్రతి ఒక్కటి కూడా. కానీ పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే కథ వరస్ట్గా ఉంది. స్క్రిప్ట్ రైటింగ్ dhanush అక్కడ కాన్సన్ట్రేట్ చేయలేదు. power paandi అనే cinema చేశారు కదా, power paandi cinema చేసినప్పుడు ఎంత వ్యత్యాసమైన కథ చేశారంటే తన డైరెక్షన్లో రాబోయే cinema ఎంత డిఫరెంట్గా ఉండాలి అని ఆశపడి చేశారో raayan చేసినప్పుడు తేడా వచ్చింది. ఓకే, సినిమాటిక్ క్రాఫ్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు cinema ఒకసారి చూడొచ్చు. కథను నమ్మి గొప్ప కథ చెప్తున్నాడు అనుకుని వెళ్తే cinema మీకు ఒక నిరుత్సాహపరుస్తుందని చెప్పచ్చు. Thank you.